GTV Telangana news కి స్వాగతం. ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని లిటిల్ ఫ్లవర్ స్కూల్లోని మండల స్థాయి చెకుముకి టాలెంట్ ప్రశ్న పత్రాలను ఆదిలాబాద్ మండల విద్యాధికారి సోమయ్య, ప్రైవేట్ పాఠశాలల అధ్యక్షులు రంగినేని పవన్ రావు మరియు జన విజ్ఞాన వేదిక నాయకులతో కలిసి విడుదల చేశారు. ఈ సందర్భంగా మండల విద్యాధికారి సోమయ్య మాట్లాడుతూ మండల స్థాయిలో విజయం సాధించి జిల్లా, రాష్ట్ర స్థాయిలో రాణించాలని విద్యార్థులకు సూచించారు. రాష్ట్ర స్థాయి చెకుముకి సంబరాలు ఆదిలాబాద్ జిల్లా కేంద్రం వేదిక కావటం అభినందనీయమని అన్నారు. సైన్స్ పట్ల అవగాహన పెంచుకుని మూఢనమ్మకాలను పారద్రోలాలని అన్నారు. ఈ కార్యక్రమంలోని జన విజ్ఞాన వేదిక అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఉమాకాంత్, పెంటపర్తి ఊసన్న, ప్రైవేట్ పాఠశాలల జిల్లా అధ్యక్షులు Rangineni Pavan Rao, little flower school principal Devender Pataskar, Jana Vignana Vedika జిల్లా నాయకులు గంగన్న, లింగన్న, లింగారెడ్డి, రిటైర్డ్ ఎంప్లాయీస్ నాయకులు శశికాంత్, రిటైర్డ్ ఎంఈఓ దయాకర్ రెడ్డి, సత్యనారాయణ, నిరాటి విఠల్ రెడ్డి, గుండి మహేష్ మరియు వివిధ పాఠశాలల గైడ్ టీచర్స్ తదితరులు పాల్గొన్నారు.
తరపు నుండి చెకుముకి సైన్స్ టాలెంట్ టెస్ట్ నిర్వహించినందుకు మొట్టమొదటిసారిగా వాళ్ళను అభినందిస్తూ, ప్రస్తుత కాలంలో ఈ ఆధునికమైనటువంటి యుగంలో సైన్స్ అనేటటువంటి చాలా ముఖ్యమైనది. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో కనుక చూసినట్లయితే చాలా ప్రాంతాల్లో ఈ మూఢ విశ్వాసాలు మరియు అదేవిధంగా ఏదో మంత్రం ఉంది, ఏదో వ్యక్తి ఏదో చేతబడి చేస్తున్నారు, ఇటువంటి పరిస్థితులలో ప్రజలను జాగృతం చేయడానికి, విద్యార్థులలో ఈ యొక్క సైన్స్ యొక్క అవగాహన కల్పించడానికి జన విజ్ఞాన వేదిక నిజంగా చాలా వారి యొక్క సేవలను అభినందించవలసినటువంటి ఆవశ్యకత ఉంది. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో కనుక చూసినట్లయితే ఇప్పటికీ చాలా ప్రాంతాల్లో మూఢ విశ్వాసాలు లేదా పిల్లి పోతే అక్కడ ఆగిపోవడము, ఇట్లాంటి కొన్ని పరిస్థితులు అనేటటువంటివి ఉన్నాయి. అటువంటి దాంట్లో ఈ గ్రామీణ ప్రాంతంలోనే కాకుండా పట్టణ ప్రాంతాల్లో కూడా విద్యార్థులలో మంచి అవగాహన కల్పించి ఇస్తున్నందుకు వారిని అభినందిస్తూ ఈ సందర్భంగా మీ అందరికీ బెస్ట్ విషయం తెలియజేస్తున్నాను.